రైట్, AV NEWS కి స్వాగతం. నార్సింగిలో భారీ చోరీ జరిగింది. దుండగులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి హరిబాబు ఇల్లు గుల్ల చేశారు. 100 తులాల బంగారంతో పాటు ఓ ల్యాప్టాప్ ను చోరీ చేశారు. ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో విజయవాడ వెళ్ళగా తెల్లవారుజామున ఇంటికి తిరిగి వచ్చారు. ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారం, ల్యాప్టాప్ ను దొంగిలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తును చేస్తున్నారు.
అయినా అంత గోల్డ్ లాకర్లో పెట్టుకుంటారు ఎవరైనా?
తెలియదు మరి, అది ఇల్లీగల్ గోల్డా మరి ఏదో. అంటే సీసీ కెమెరా లేదంటున్నాయి, ఉన్నాయా?
ఉన్నాయి.
పనిచేస్తలేవు, ఉన్నాయి కానీ పనిచేస్తలేవు.
వైర్లు గిర్లు కట్ చేసిండా లేకపోతే? ఒక్క నిమిషమే.
ఎలా పోతారు బయటికి? తీసుకుని కట్ చేయాలి. అది ఒక యాభై తీసుకుని
ఉసిరి చెట్టు, ప్రకృతి ప్రేమికుడు కనబడుతుండ.
అంతే అంతే. ఏం పేరు సార్ పేరు ఏం పేరు?
ఏం తెలియదన్నా.
మేడం, సార్ వచ్చిందా మేడం?
రాలేరండి.
మేడం, 4 రోజుల నుంచి తిరుగుతున్నా మేడం నేను.
నువ్వు వచ్చి నా మీద అరిస్తే నేను ఏం చేయగలను చెప్పండి?
ఏం చేయాలా మేడం?
సార్ వాళ్ళతో మాట్లాడుకోవాలి.
కష్టపడ్డ పైసా మేడం ఇది.
ఒక్క నిమిషం.
చెప్పండి.
నిన్న నైట్ అంటే 8/7/2024 మిడ్ నైట్లో కృష్ణారెడ్డి నగర్ రోడ్ నంబర్ 8 గంధంగూడలో ఒక ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పి ఫిర్యాదు రావడం జరిగింది. వెంటనే మా టీమ్స్ అండ్ ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు వెళ్ళి అక్కడ చూడడం జరిగింది. రవిబాబు గారు అని చెప్పి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. వాళ్ళు ఒక వారం రోజులు విజయవాడ వెళ్ళింటారని తెలిసింది. ఆ విజయవాడకి వెళ్ళగా ఇంట్లో ఎవరు లేని టైంలో దొంగతనం జరిగింది. ఆ విషయంలో కేసు కట్టినాము, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. టీమ్స్ కూడా ఫామ్ చేసినాం. దాంట్లో వీలైనంత తొందరలోనే అక్యూజ్డ్ని పట్టుకుంటాము.
సీసీ కెమెరా
సీసీ కెమెరాస్ లేవు. ఆ ఏరియాలో సీసీ కెమెరాస్ ఉన్నాయి. వాటన్నింటినీ వెరిఫై చేస్తున్నాం. దాన్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
ప్రాపర్టీ ఎంత సార్?
ప్రాపర్టీ అప్రాక్సిమేట్లీ వాళ్ళు చెప్తున్నది 10 to 15 tolas అని చెప్తున్నారు. అది యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చూసి, ఎంత ఉంది ఏంటి అది చూసి దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాం.
టీం ఉంది, ఎన్ని టీంలు బయటకు వచ్చేసారు? ఏర్పాటు చేశారు?
టీంలు చూస్తున్నాం, అది మా పాసిబిలిటీ ఎంత ఉంది ఏంటి అని దాన్ని బట్టి చేస్తున్నాం. ఓకేనా? Thank you.